అత్త వెనక దెబ్బ కొట్టాల్సిందే తప్ప ముందు దెబ్బ కొట్టేంత సత్తా ఎక్కడుంది వాళ్ళకి కానీ భలే వాళ్ళని పెట్టుకున్నావు బాబా మొత్తానికి నీ పక్కన ఇంతకీ విధమంతా ఇక్కడ ఆ పాండుగాడు కొట్టిన చోట కొట్టకుండా కొట్టిన దెబ్బలకి హాస్పిటల్లో కట్లు కట్టుకుని పడకశీలో ఉన్నారు లిస్ట్ చెబుతా విను ఆ నరసింహ గాడికి నడువు అవుటు నల్లశీరు గాడికి మెడ అవుట్ కాళీ గాడికి కాలవుట్ చిన్నగాడికి చెయ్యి అవుటు ఇక ఊను ఊను అన్ని చేత బలవంతంగా ఊగుడుచుకుపోయాడే పెట్టాగాడు వాడికి అన్నం తినే చేతితో పాటు అన్ని పాటలు పాక్షికంగా అవుట్ అని కాదు ఆ పాండుగాడు చేస్తాడా లేదా చచ్చినవాడు వాళ్ళకి ఆడు పడిపోను ఆడన్ని వెదవాను దొంగ దెబ్బ కొడతారా ఇంకా నయం దెబ్బ ఏ కనత కూడా తగిలింటే ఎంత ప్రమాదం జరిగేది వీళ్ళ అమ్మ గడుపుల మాట ఇంత అన్యాయం చేస్తారా కాసులు అయిపోతారు కురుగులు పెడతారు నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతాను డాక్టర్ చెప్పాడు కదా రొట్టినిగా ఈ పరామర్శలు అవసరమా రెస్ట్ తీసుకొని వండి కామన్ ఏదైనా అవసరం అయితే కబుర్ చేయండి నేను వస్తాను సుందరి నువ్వు రావే వెళ్ళిపోయినంత మాత్రాన సమస్య తీరిపోతుందా అసలు ఇదంతా నా వల్లే కదా నా మీద ఓ హద్దు ఉండాలిగా పొరపాటు నాకు మీద ఉన్నది జాలి కాదు అభిమానం దానికి ఒకసారి యుద్ధం ఉంటే మొదలయ్యాక ఎవరో గెలిచేవారు కదా ఆగదు ఆటలో అయినా పోటీలైనా నాకు గెలవటమే తెలుసు మొదటిసారి నన్ను ఓడించాలనుకుంటే వెళ్ళండి అయ్యో మీరేంటండి సుందరి సుందరి ఏంటి ఈ వేళలు తీసుకెళ్ళి వాడి కా తోళ్ళు తొడద్ సరే మసిగుడ్ ఎక్కడా మేకిందిగా నివ్వని పాండు ప్లీజ్ వదండి ప్లీజ్ ఏం మాటలు పడుకో ఏంటి నిలబడి పరి కళ్ళు కంటున్నావా అవునే ఎంత మంచి కల అనుకున్నావ్ వాడి మనసులో ఏముందో వాడి కళ్ళల్లోనే చూడగల్నే వాడు అంజలి ప్రేమిస్తున్నాడు ఆ అమ్మాయి కూడా వాడంటే ఇష్టపడుతోంది కాకపోతే ఆ విషయం వాళ్ళిద్దరికీ తెలియడం లేదు వాళ్ళిద్దరికీ ఒకటే రాత ఉంది కాబట్టి ఆ దేవుడు వాళ్ళని ఇక్కడ ఇలా కలిపాడు అవును మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని ఇష్టపడటం అనేది అందరికీ దక్క అదృష్టం కాదే అవును అదృష్టం అందరికీ దక్కదు ఏమండి ఏమండీ హాయ్ ఏమండీ ఎదురుంటి వెంకటలక్ష్మికి వాళ్ళ ఆయన నెక్లెస్ కొనిచ్చారంట నాకు కొనరు వెనకే వెంకటరావు రావుడికి విడియాకులు ఇచ్చి ఇచ్చాడట నీకు చిచి పెళ్లి ఇన్నాళ్ళైనా ఓ నగ లేదు నట లేదు ఓ పిల్ల లేదు పీచు లేదు దానికి నన్నం చేయమంటే ఆసనాలు మానేసి కాపం చేయమంటాను అన్నమైన మానేస్తాను గానీ ఆసనాలు మాత్రం అన్న అయినా లోపం నా మీద ఇస్తావేటి లోపం నాలో కాదు మీలోనే ఉంది మీలోనే ఉంది మీలోనే నీలోనే ఉంది సరే సరే లోపం మీలో ఉంటే మీరే పోతారు నాలో ఉంటే నా పసుపు పంకాలే పోతాయి అలా అన్న బాగుంది ఏటిదే మనమే కదా కలిగే ఉపయోగాల గురించి తెలుసుకున్నాం కదా ఇప్పుడు ద్విపాద శిరాసనం ఎలా వేయాలో చూద్దాం మొదట మీ రెండు కాళ్ళను ముందుకు చాపండి ఇప్పుడు మీ కుడి కాలును మెల్లగా మీ కుడి భుజం మీదకి చేర్చండి అలాగే అలాగే మీ ఎడమ కాలును కూడా మెల్లగా మీ ఎడమ భుజం పైకి చేర్చండి

మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి మినిస్టర్ భగవాన్ నా బిడ్డకు తండ్రి బావా కుడికారు ముందు పెట్టి ఎందుకైనా మంచిది అసలు మీరు మీరు మాయ మాటలు చెప్పి తనను తల్లిని చేశారని ఆ అమ్మాయి అంటుంది దీనికి మీరు స్వీకరిస్తున్నారా అసలు ఇందులో నిజ పెంచా మినిస్టర్ అయినంత మాత్రాన్ని ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారా ఏ మాట్లాడుతున్నారు ఈ అమ్మాయికి అమ్మాయి ఎవరు

ఏటి బాబు ఇది అన్నాను నువ్వు అను అరకులో సగం రాసిస్తాను మను ఆడతాను మగ బిడ్డనిస్తాను అన్నాడు నమ్మిన చల్లారు చుట్టే మాయో అయ్యిండు అయితే పుట్టిండు మను మాత్రం వాళ్ళేదే తన్ని బాబా అదేదేదేదేదే ఇన్నాళ్ళ నుంచి నీ ఎంబడి తిరుగుతున్నా గాని నీ ఉదవర నాకు నాకే అర్థం కాలేదే ఈ పిల్లకు పోయి అరకులో అర్ధ భాగం రాసిస్తానన్నావే నీ టేస్టు నీ పిసినాడతారం మండ ఏ మొత్తం రాసిపోతుగా నోర్మే ఇది ఎవరు తెలియదు అంటుంది

అన్నమ్మా ఇదంతా నువ్వు ఆడుస్తున్న నాటకం అన్నమాట ఆడిస్తున్నది నేనే కానీ నాటకం కాదు నిజం కాదు ఇదంతా అబద్ధం మాటలతో చెప్తే సరిపోదు నిరూపించుకోవాలి అంటే ఏంది ఇప్పుడు నువ్వునేది మా బావను కూడా చిత్తలాగా మంటల్లో దూకమంటావా ఇదిగో పరువు కోసం ప్రాణం ఇచ్చే వంశం మా బావదే కావాలంటే మంటలు దూకు దూకుతూడలేదు ఏం బావాట ఈ దూకటాలు తాకటాలని పురాణ కాలమే ఇది కలికాలం అదేదో అంటారే డిఎన్ఏ టెస్ట్ అది చేస్తే నిజం తేలిపోతుంది ఏ టెస్ట్ చెప్తా

నీకెక్కడ గుర్తు బావా నువ్వు చూసిన ఐటమ్స్ ఏమన్నా ఒకట రెండు పైగా ఆ రోజు తమ మందు మత్తులో కూడా ఉన్నారంట అర్ధని ప్రస్తుతానికి ఇక్కడి నుంచి జంప్ అయిపోవటం బెటర్ ఇదంతా పెద్ద ఒక్క శాకాట్ దీన్ని నేను ఖండిస్తున్నాను వాటర్ రాకుండా నేను ఇక్కడ నుంచి వాకోట్ల